Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శరత్చంద్ర గగన్తో పెళ్లికి ఒప్పుకున్నారు అని హ్యాపీగా గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా. ఫస్ట్లో గగన్ నువ్వు వద్దు, పెళ్ళి వద్దు, నిశ్చితార్థం వద్దు, మళ్ళీ నా మనసు ముక్కలు చేయడానికి వచ్చావా? నేను ఒక్కసారి ఒక మాట ఇంకొకసారి ఇంకొక మాట మాట్లాడే వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు అని ఫస్ట్ అయితే భూమిని వెళ్ళిపోమని కోపంగా చెప్తారు గగన్. కానీ భూమి మాత్రం గగన్ దగ్గరికి వచ్చి, ఏవండి నేను నిజం చెప్తున్నానండి, కావాలంటే నా మాట నమ్మండి, మీకు మీకు మా నాన్నకు ఫోన్ చేసిస్తాను, ఒకసారి మీరే మా నాన్నతో మాట్లాడండి, ఇదిగోండి అని ఇంకా గగన్కైతే శరత్చంద్రతో ఫోన్ కలిపిస్తుంది భూమి. ఇంకా గగన్ శరత్చంద్రతో కాల్లో మాట్లాడుతూ ఉంటారు. హలో అని అంటారు గగన్. గగన్ గారు ఎలా ఉన్నారు అని అడుగుతారు శరత్చంద్ర. మీరు నిజంగా మా పెళ్ళికి ఒప్పుకుంటున్నారా అని అడుగుతారు గగన్. ఎప్పుడు నిన్ను అరే ఒరే అని సంబోధించేవాణ్ణి, కానీ ఇప్పుడు నీకు గౌరవాన్ని ఇస్తున్నాను. నీకిప్పటికైనా అర్థం కాలేదా నేను నిజంగా నేను పెళ్ళికి ఒప్పుకున్నానని? ఒకవేళ నేను పెళ్ళికి ఒప్పుకోకపోతే నా కూతుర్ని ఎందుకు పంపిస్తాను అని అడుగుతారు శరత్చంద్ర. ఇంకా గగన్కి నిజమే అనే ఒక క్లారిటీ వస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గగన్. ఇంకా కాల్ కట్ చేసి అలా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఏవండి ఇప్పటికైనా నమ్ముతున్నారా, మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకున్నారండి అని అంటుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గగన్. ఒప్పుకున్నాను, అర్థం చేసుకున్నాను, ఇంకా మనల్ని ఎవరు విడతీలేరు భూమి అని హ్యాపీగా ఇంకా గగన్ భూమిని హక్ చేసుకుంటాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శారద మనసులో గగన్ గగన్ ఎంతో సంతోషంగా భూమిని చూస్తున్నాడు, భూమితో హ్యాపీగా ఉన్నాడు. అమ్మయ్యా, నేను అనుకున్నది జరిగింది. చిన్నప్పటి నుండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ కష్టాలకి ప్రతిఫలం దొరికింది, ఖచ్చితంగా దొరికింది అని చాలా హ్యాపీగా ఇంకా వాళ్ళిద్దరి వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటారు శారద. ఇంకా భూమి బయటికి వస్తుంది. అత్తయ్య అని అంటుంది. ఏమ్మా భూమి, త్వరలోనే మా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టమని అడిగానో లేదో మీ నాన్నని చకచక ఒప్పించేశావే. ఇదిగో ఒక మంచి సమయం చూసుకొని నేను వాడు నిశ్చితార్థ ముహూర్తాలు పెట్టుకోవడానికి వస్తాం, సరేనా? పంతులు గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను, రేపు బ్రహ్మాండమైన ముహూర్తం ఉందంట, కాబట్టి రేపే మేం మీ ఇంటికి మాట్లాడడానికి వస్తామమ్మా అని అంటారు శారద. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇంకా అలా గగన్కి ప్రేమగా బాయ్ చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా పూర్ణిమ గగన్ దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్యా అప్పుడే నీలో పెళ్లి కల కనబడుతుంది అని అంటారు. ఏయ్ పూరి, ఏం మాట్లాడుతున్నావు అని సిగ్గుపడుతూ ఉంటాడు గగన్. ఓ అమ్మా చూసావా, అన్నయ్యని పెళ్లి కల అనగానే ఎంత సిగ్గుపడుతున్నాడో, ఏదన్నయ్యా ఒకసారి మొహం చూపించు అని అంటారు. చూడమ్మా పూరి ఏమంటుందో అని సిగ్గుపడుతూ అక్కడి నుండి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడనమాట గగన్. ఇంకా గగన్ని చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటారు శారద అండ్ పూర్ణిమ. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న అత్తయ్య చెప్పారు రేపు మంచి రోజంట, ముహూర్తాలు పెట్టుకోవడానికి రేపు మన ఇంటికి వస్తారంట అని అంటుంది భూమి. సరేమ్మా, అయితే పెళ్లి షాపింగ్లు కూడా మొదలు పెట్టాలేమో, రేపే మంచి ముహూర్తం అన్నారుగా, రేపు మొదలు పెడదాంలే వెళ్ళమ్మా అని అంటారు. పాపం శరత్చంద్ర హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతుంది భూమి. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, చూసావా బావా భూమి ఎంత సంతోషంగా ఉందో, ఈ సంతోషమే కదా బావా నువ్వు చూడాలనుకున్నావు అని అడుగుతారు. అవునపూర్వ, నిజంగా నువ్వు చెప్పినట్లు చేయకపోతే నా కూతురి కళ్ళల్లో నేను ఈ సంతోషాన్ని చూసేవాణ్ణి కాదేమో, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా శరత్చంద్ర, తెలుసు బావా ఈ గుడ్డి నమ్మకమే నాకు పనికొస్తుంది బావా, ఆ శారద కృష్ణప్రసాద్కి విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అసలు మ్యాటరే కాదు, అసలు నేను ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నానో కారణం మీకు తెలీదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే గోరింటాకు పిన్ని, అమ్మాయి నువ్వు ఏ విషయమైనా నాతో చెప్తావు కదా, అలాంటిది ఈ విషయాన్ని ఎందుకు దాచిపెడుతున్నావు అమ్మాయి, చెప్పమ్మాయి, అసలు నీకు భూమి అంటే పడదు, మరి గగన్కి భూమికి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు. చెప్తాను పిన్ని, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను. చూడు పిన్ని, భూమి గగన్ ప్రేమించుకుంటున్నారు, కానీ నా కూతురు నక్షత్ర కూడా గగన్ గారిని ప్రేమిస్తుంది. దాని ప్రేమని చంపాలి, లేకపోతే భూమిని చంపాలి. అదేదో ఇద్దరిని కాకుండా గగన్ గారిని చంపేస్తే ఒక పనైపోతుంది కదా అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట గోరింటాకు. అమ్మాయి ఏమంటున్నావు అమ్మాయి అని అంటారు. అవును నేను చెప్పేది నిజం, నిజం పిన్ని, భూమి గగన్ పెళ్లి జరిగేంత వరకు వస్తుంది. భూమి గగన్ని ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది, హ్యాపీగా హల్దీ ఫంక్షన్ చేసుకుంటుంది, మెహందీ ఫంక్షన్ చేసుకుంటుంది. పెళ్ళి కరెక్ట్గా తాళి కడతాడనే లోపు వాడిని మనం పైకి పంపించేస్తాం. అప్పుడు ఒకవైపు భూమి గుండె పగిలి జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఏకాకిలా ఉండిపోతుంది. ఇటువైపు నా కూతురు నక్షత్ర కూడా గగన్ గాడు పోతాడు కాబట్టి నచ్చ చెప్పో బ్రతిమలాడో భయపెట్టో దానికి ఒక మంచి ఎన్ఆర్ఐ సంబంధం ఇచ్చి పెళ్లి చేస్తాను. భూమి మనసు విరుగుతుంది, నా కూతురు జీవితం బాగుపడుతుంది. నేను కోరుకునేది ఇదే పిన్ని, నా ప్లాన్ ఇదే. లేకపోతే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని నేనెందుకు చెప్తాను పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మో, నీ వెనక ఇంత ఇంత పెద్ద ప్లాన్ ఉందా అమ్మాయి? నాకు నాకు తల తిరుగుతుంది అమ్మాయి. ఇప్పుడు నేను ఇది ఖచ్చితంగా నేను భరించలేకపోతున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పిచ్చి పిన్ని ఏంటో, ఇంకా ఇదే విని తర్వాత నెక్స్ట్ ప్లాన్ వింటే ఏమైపోతుందో అని చెప్పి అక్కడి నుండి అయితే ఇంకా వెళ్ళిపోతుందనమాట అపూర్వ. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర ఇల్లంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. భూమి కిందకి వచ్చి చూస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా, నాన్న ఇదంతా అని అడుగుతుంది. అదేంటమ్మా, నాకు కాబోయే అల్లుడు గారు ఇంటికి వస్తున్నారు కదా, అలాంటప్పుడు తనకి మర్యాదలు చేయాలి కదా, కనీసం ఈ మాత్రమైనా డెకరేషన్ లేకపోతే ఎలా? అందుకే ఇల్లంతా డెకరేట్ చేయించాను. నువ్వు కూడా ఇలా ఇంకా ఇలాంటి బట్టలు వేసుకోవద్దమ్మా. ఒకప్పుడు నువ్వు నా కూతురుగా తెలియదు కాబట్టి నువ్వు ఎలాంటి వేషధారణలో ఉన్నా నేను ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు నువ్వు ఈ శరత్చంద్ర కూతురివి. నక్షత్ర చూడు ఎలా రెడీ అవుతుందో, నువ్వు కూడా అలాగే రెడీ అవ్వాలి అని అంటారు శరత్చంద్ర. నాన్న, ఏదైనా పుట్టుకతోనే వస్తుంది అంటారు కదా, నాకు నక్షత్రలా రెడీ అవ్వడం ఇష్టం లేదు అని అంటుంది భూమి. సరే అమ్మా, నక్షత్రలా అవ్వకపోవడం ఇష్టం లేకపోవచ్చు, ఓకే, కానీ నీకోసం నేను చుడీదార్స్ కూడా తెప్పించాను, కనీసం అవైనా వేసుకోవాలి అని అంటారు. సరే నాన్న అని హ్యాపీగా ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళి ఇంకా మంచి చుడీదార్ వేసుకొని వస్తుంది భూమి. అది చూసిన అపూర్వ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇటువైపు శరత్చంద్ర, కృష్ణప్రసాద్, మీరా వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడమ్మా ఈ డ్రెస్లో ఎంత బాగున్నావో అని ఇంకా శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తారు భూమిని. శోభ, ఇన్నాళ్ళు భూమికి నాకు ఏదో తెలియని అనుబంధం ఎందుకు ఉందా అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. భూమి నా కన్న కూతురు కాబట్టే ఆ బంధం మమ్మల్ని కలిపింది, మమ్మల్ని కలిసే ఉండేలా చేసింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది శోభ. మన కూతురు మన కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే, మన కూతురికి నచ్చిన పెళ్ళిని నేను చేస్తూ ఉంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది శోభ. నువ్వు నాకు దూరం అయ్యావు, కానీ నీలో నిన్ను నేను భూమిలో చూసుకుంటున్నాను అని ఎంతో హ్యాపీగా చెప్తూ ఉంటారనమాట శరత్చంద్ర. అదంతా వింటున్న భూమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా గగన్ వాళ్ళ కారు వచ్చి ఆగుతుంది. ఇంకా గగన్, శారద వీళ్ళందరూ హ్యాపీగా ఇంటికి వస్తారు. ఇంకా అలా రండి చెర్రీ అని అంటారు. ఆ మావయ్య, ఆ పెద్దమ్మ, అన్నయ్య రండి రండి, మీకోసం ఎన్ని ఏర్పాట్లు చేయించారో చూడండి అని అంటారు. ఏర్పాట్లలో ఉండదురా చెర్రీ, మన మనసులు బట్టి ఉంటుంది. అయినా మన మనసు మంచిదైతే గుడిసెలో అయినా రారాజులా బ్రతకచ్చు, మనసు బాగోకపోతే బంగ్లాలో అయినా అస్సలు బ్రతకలేం అని అంటారు గగన్. కరెక్ట్గా చెప్పావు గగన్, నువ్వు చెప్పింది నిజమే. అందుకే నా కూతురి సంతోషం కోసం నీ దగ్గరికి నా కూతుర్ని నేను పంపిస్తున్నాను అని అంటారు గగన్తో శరత్చంద్ర. మీరిలా ఒప్పుకుంటారని నిజంగా నేను అనుకోలేదు. ఇది నాకు షాకింగ్గా ఉండొచ్చు, కానీ నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ శరత్చంద్ర గారు, మీకు ఒక్క మాట చెప్తున్నాను, జీవితాంతం భూమిని నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను, ఇది మాత్రం నిజం అని చెప్పి మాటిస్తారు శరత్చంద్రకి గగన్. ఇంకా శరత్చంద్ర మనసులో మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే భూమిని వీడు బాగా చూసుకుంటాడు, నా భూమి సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని హ్యాపీగా ఫీల్ అవుతారు శరత్చంద్ర. ఇంకా అలా పంతులు గారు కూడా వస్తారు. ఇవాళ చాలా దివ్యమైన ముహూర్తం ఉంది, మీకు ఇవాళ తర్వాత రెండు రోజుల తర్వాత ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం ఉంది అని చెప్తారనమాట పంతులు గారు. అయితే ఇప్పుడే ఎంగేజ్మెంట్ జరిపేయడం మంచిది కదా బావా అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు గగన్, భూమి అందరూ. అపూర్వ, అదేంటి నా కూతురు ఎంగేజ్మెంట్ అంటే అంగరంగ వైభవంగా జరగాలి కదా అని అంటారు. కరెక్టే బావా, కానీ ఇవాళ చాలా మంచి ముహూర్తం ఉందని చెప్తున్నారు కదా, అలాంటప్పుడు ఇవాళ జరిపిస్తే తప్పేముంది? భూమి కూడా గగన్ని ఎంతో త్వరగా పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, అలాంటప్పుడు వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ ఎంత త్వరగా అయితే అంత మంచిది కదా, ఏమంటారు? భూమి రామ్మ, ఎంగేజ్మెంట్ కోసం నిన్ను కొత్తగా రెడీ చేస్తాను రా అని చెప్పి బయటికి లోపలికైతే తీసుకువెళ్తుంది. ఇంకా గగన్ కూడా ఏంటి అపూర్వలో మార్పు అని అలా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా నక్షత్ర హ్యాపీగా ఎగురుకుంటూ కిందకి వస్తే గోరింటాకు నక్షత్రం చూస్తుంది. ఇదేంటి ఇంత సంతోషంగా ఉంది, పిచ్చెక్కిందా అమ్మాయి అని పిలుస్తుంది. ఏయ్ గోరింటాకు, ఏంటి ఇక్కడున్నావు, రా వెళ్ళి పెళ్లి పనులు చూద్దాం, అక్కడ బావకి భూమికి ఎంగేజ్మెంట్ జరగాలి కదా అని చెప్పి హ్యాపీగా ఉండేసరికి ఇదేంటి పిచ్చెక్కిందా అని అనుకుంటారు. లేదు లేదు, నేను మమ్మీ చెప్పింది నీతో చెప్పింది కదా మమ్మీ, అదంతా దొంగచాటుగా వినేసా, అందుకే నాకు వెంటనే అన్ని విషయాలు తెలిసిపోయాయి. అయినా మమ్మీ ఏది చేసినా నా మంచి కోసమే చేస్తుంది. బావని చంపే వరకు వస్తే బావని నేను కాపాడుకుంటాను, కానీ భూమికి బావకి పెళ్లి జరగకూడదు, అప్పటి వరకు నేను నటించాలి కదా, అందుకే నటిస్తున్నాను అని హ్యాపీగా వెళ్తుంది. ఏంటో వీళ్ళమ్మాయి ఇది చాలా ఓవర్ కాన్ఫిడెంట్తో ఉన్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర హ్యాపీగా ఇంకా గగన్తో మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్ వాళ్ళిద్దరిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. శారదా, చూసావా, ఈ సిచ్యువేషన్ కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. అయినా బావగారిలో ఇంత మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నిజంగా చాలా సంతోషంగా ఉంది అని అంటారు. శారద మాత్రం ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి శారదా, ఏమీ మాట్లాడట్లేదేంటి? ఓ అర్థమైంది, ఈ ఇంట్లో ఉన్నాననేగా. సరే, ఈ ఎంగేజ్మెంట్ అయిపోయాక నేను మన ఇంటికి వస్తాను, అప్పుడు సంతోషంగా మాట్లాడుకుందాం అని అంటారు కృష్ణప్రసాద్. చూడండి, ఇకపై మీరు మన ఇంటికి రావద్దు అని ఇంక వెళ్ళిపోతుంది అక్కడి నుండి పక్కకి శారద. ఇదేంటి శారద ఇంత భయంగా మాట్లాడుతుంది, సర్లే ఏదో భయం అయి ఉంటుంది అంతేగా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. ఇంకా పంతులు గారు తాంబూలాలు మార్చుకోమని చెప్పేసరికి అప్పుడే ఇంకా తాంబూలాలు అయితే మార్చుకోవడానికి శారద ఒక్కరే ముందుకు వస్తారు. అమ్మా, మీరు ముత్తైదువులా ఉన్నారు, మీ భర్తతో కలిసి తాంబూలం తీసుకోవాలమ్మా అని అంటారు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది శారద. కృష్ణప్రసాద్ ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు అని అంటారు శరత్చంద్ర. అన్నయ్య అని అంటుంది మీరా. మీరా, మీ అన్నయ్య ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది మీరా, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంకా సర్ది చెప్తుంది అపూర్వ. అప్పుడే ఇంకా శరత్చంద్ర చూస్తూ ఉంటే హ్యాపీగా శారద పక్కన వెళ్ళి నించుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా తన పక్కన నించునేసరికి తనకి హ్యాపీగా ఇస్తారనమాట, తాంబూలాలు ఇస్తారు, తాంబూలాలు తీసుకుంటారు. హ్యాపీగా ఉంటుంది శరత్చంద్రకి అండ్ ఇటువైపు శారద అండ్ కృష్ణప్రసాద్కి. ఇంకా అలా అందరి ముందు భూమికి గగన్కి ఎంగేజ్మెంట్ జరుగుతుంది. వాళ్ళ ఎంగేజ్మెంట్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శరత్చంద్ర. ఇంకా అలా భూమి గగన్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అన్నయ్య ఏంటి చూస్తున్నారు, ఒక డుయెట్ వేసుకోండి అని అంటాడు చెర్రీ. ఇంకా భూమి అండ్ గగన్ ఇద్దరు కలిపి హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇంకా భూమి అయితే ఏమండి ఒక్క నిమిషం అని గగన్ దగ్గరికి వెళ్తుంది, సారీ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఇంకా శరత్చంద్ర అయితే ఏంటమ్మా భూమి నా దగ్గరికి వచ్చావు అని అడుగుతారు. నాన్న మీకు ఒక విషయం చెప్పాలి నాన్న, మీరు ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నారు, నేను మీకు గగన్ గారికి ఇద్దరికీ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను నాన్న అని అంటుంది భూమి. ఏంటమ్మా అది అని అడుగుతారు. అదే నాన్న, చిన్నప్పుడు నేను మీ నుండి తప్పిపోయాను, అమ్మ నన్ను కని చనిపోయింది, కానీ నేను అసలు అరకు వరకు ఎలా వెళ్ళాను, నన్ను ఎవరు కాపాడారు అనేది మీకు తెలుసా నాన్న అని అడుగుతుంది భూమి. లేదమ్మా, నేనే నిన్ను ఆ విషయం అడగాలి అనుకున్నాను, కానీ మనకి సమయం కుదరలేదు, చెప్పమ్మా ఎవరు అని అడుగుతారు.
నాన్న, నేను చిన్నప్పుడు అమ్మ నన్ను చెత్త కుప్పలో విసిరేస్తే నేను ఒక అబ్బాయికి దొరికాను. ఆ బాబుకి ఐదారేళ్లుంటాయి. తనే నన్ను కాపాడాడు. కాపాడి నన్ను ప్రేమగా లాలించి తనతోనే తీసుకువెళ్ళాలనుకున్నాడు. కానీ కొన్ని విషయాల వల్ల తీసుకువెళ్ళలేకపోయాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు నాన్న, గగన్ గారే. గగన్ గారే నన్ను చిన్నప్పుడు కాపాడారు అని అంటారు భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. అంటే నా ప్రాణానికి ప్రాణం చిన్నప్పుడు పోసింది గ గగన అని ఇంకా షాక్లో ఉండిపోతారు శరత్చంద్ర. అది విన్న గగన్ కూడా అలా ఇంకా షాక్లో ఉండిపోతాడు. భూమి అంటే నువ్వు అని అంటారు. అవునన్నయ్యా, తను నీ సిరిమువ్వే. ఎందుకంటే ఈ విషయం నాకు తెలుసు, కానీ చెప్తే నువ్వు నమ్ముతావో నమ్మవోనని ఇన్ని రోజులు మేము చెప్పలేదు. నాకు ఈ విషయం ముందే తెలుసు అని చెర్రీ కూడా చెప్తాడు. ఇంకా గగన్ అయితే భూమి వైపు చూస్తూ, అంటే నేను ఎంతగానో వెతుకుతున్నా నా నా మువ్వవి నువ్వా అని పాపం ఎంతో హ్యాపీగా ఇంకా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. ఇటువైపు తన కూతుర్ని కాపాడిందనే అభిమానం ఇంకా గగన్పై పెరుగుతూ ఉంటుంది శరత్చంద్రకి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.